హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ Daddojanam ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి గుళ్ళల్లో ఈ ప్రసాదం పెడుతూ ఉంటారు కదా, మరి అదే సూపర్ టేస్ట్తో మనమైతే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈజీ అండ్ సింపుల్ వేలో మీకైతే చూపించేస్తాను. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. దీనికోసం అయితే నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నానండి. 200 గ్రామ్స్ బియ్యం తీసుకున్నాను. దీన్ని ఒక 2 సార్లు కడిగేసుకొని మనం ఉడికించుకుందాము. నేనైతే నార్మల్గా ఉడికించుకుంటున్నానండి. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు. నేను కడిగేసి ఇట్లా వాటర్ పోసేసి పెట్టేసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానే అంటే మనకి త్వరగా ఉడికిపోతుందన్నమాట. దద్దోజనానికి మనకి బాగా సాఫ్ట్గా ఉడకాలి, కొంచెం పలుగ్గా ఉండకుండా సాఫ్ట్గా ఉడకాలన్నమాట. నేను ఇట్లా మీడియం ఫ్లేమ్లో నేనైతే కుక్ చేసేసుకుంటున్నాను. మనం ఈ Daddojanam చేసేటప్పుడు మనకి అన్నము సాఫ్ట్గా ఉండాలన్నమాట. పలుగ్గా ఉంటే అంత బాగుండదు. మనకి పెరుగు అది వేసినప్పుడు కొంచెం ఇంకా నీలుక్కున్నట్లు అయిపోతుందన్నమాట రైస్. సో ఇట్లా అయితే సాఫ్ట్గా మనం ఇట్లా తీసుకోవాలి. నేను ఇట్లా ఉడికించుకున్న అన్నాన్ని ఒక ప్లేట్లోకి ఇట్లా తీసేసుకున్నాను అనమాట. ఇది కొద్దిగా వేడి తగ్గాలి, చల్లారిపోవాలి. సో ఇందులో ఒక హాఫ్ 2 పార్టీషన్స్ చేసి ఒక హాఫ్ ఆఫ్ రైస్ని ఒక పక్కకి, ఇంకో హాఫ్ ఇట్లా తీసుకొని ఒక హాఫ్ పార్టీషన్ని మాత్రం మనం మ్యాష్ చేసేసుకోవాలి. ఈ వేడి మీదే గెరటితో ఇట్లా అన్నామంటే మనకి కొద్దిగా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. ఇట్లా కొంచెం అట్లా అట్లా అంటే సరిపోతుందండి వేడి మీద. సో ఇప్పుడు ఈ మొత్తం పార్టీషన్ని ఒకటిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారే లోపు మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో నేను సొంటి వేసుకుంటున్నానండి. ఈ సొంటి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది మనకైతే. దీన్ని కొద్దిగా ఎర్రబడే వరకు ఇట్లా ఫ్రై చేసుకుందాము. దీనికి ఒక 5 నిమిషాలు అయితే పడుతుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా అవ్వాలి. దీన్ని మనం దంచి పొడి చేసి పెట్టుకుందాము. మనకి ఈ ఫ్లేవర్ అనేది మనకి ఈ దద్దోజనంలో చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే అదే కడాయిలో ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని, నేను పోపు నెయ్యితోనే పెడుతున్నానండి, ఆయిల్ వేయట్లేదు. కావాలంటే కొంత నెయ్యి కొంత నూనె కూడా వేసుకొని మీరు పెట్టుకోవచ్చు. నెయ్యితో పెట్టుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. సో దానికోసం అయితే నేను నెయ్యి వేడెక్కాక అందులో ఒక 4 ఎండుమిర్చిని, అలాగే ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక 1 స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల పచ్చిశనగబేడలు వేసేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాలు కూడా వేసానండి. మిరియాలు ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా ఇట్లా యాడ్ చేసుకొని ఒక 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా పచ్చి వాసన పోయే వరకు అట్లా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి పోపు అంతా కూడా ఎలా నీట్గా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయ్యాక మనం లాస్ట్గా ముందుగా దంచి పెట్టుకున్నాం కదా సొంటి, దీన్ని నెయ్యిలో మనం వేయించుకొని దంచి పెట్టుకున్నదనమాట. ఈ సొంటిని కూడా ఇట్లా వేసేసుకొని ఒక 1 స్పూన్ వేసుకొని ఇట్లా కలిపేసుకొని ఇది వేయగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది వేసిన వెంటనే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారే వరకు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం చల్లగా అవ్వాలి. ఆ తర్వాత మనం ఆరబెట్టుకున్నాం కదా అన్నము, ఆ అన్నంలో ఈ వేయించుకున్నదంతా ఇట్లా వేసేసుకొని మనం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇందులో ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. తర్వాత నేను పెరుగు తీసుకుంటున్నాను. కమ్మటి పెరుగు తీసుకోండి, పులిసింది కాకుండా ఇట్లా కమ్మటిది తీసుకోవాలన్నమాట. నేను ఒక కప్పు తీసుకున్నాను, ఒక 500 గ్రామ్స్ ఉంటుంది. ఆ కప్పు పెరుగు తీసుకొని వేసేసుకొని ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. దద్దోజనానికైతే పుల్లటి పెరుగు వేస్తే మాత్రం అస్సలు బాగుండదండి. మనం ఇట్లా కమ్మటి పెరుగు వేసుకుంటేనే ఈ Daddojanam అయితే మనకి పండగలప్పుడు నైవేద్యాలుగా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనకి వినాయక చవితి వస్తుంది కదా, ఇది కూడా మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఎక్కువ శాతం మనము నవరాత్రులప్పుడు చేస్తూ ఉంటాము. ఇలా కూడా మనకి వినాయక చవితి టైంలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను లాస్ట్గా పాలు యాడ్ చేస్తున్నాను. మనం 1 కప్పు తీసుకున్నాం కదండి పెరుగు, ఒక పావు కప్పు వరకు పాలు వేసుకుంటే సరిపోతుంది. నేను ఎక్కువైతే యాడ్ చేయట్లేదు. ఇలా పాలు, పెరుగు, ఈ తాలింపు గింజలు, ఇంకా ఇందులో మనం సొంటి వేసాం కదండి, ఆ సొంటి ఇదంతా ఈ ఫ్లేవర్స్ అంతా ఈ అన్నంలో కలిసి ఎంతో టేస్టీగా స్మెల్ కూడా చాలా చాలా బాగా వస్తుందండి. చూసారా, మిరియాలు కూడా అక్కడక్కడ తగులుతూ మనకి ఈ కాలంలో చాలా బాగుంటుందండి. గొంతుకు కానీ మనకి సొంటి వల్ల డైజెషన్కి కానీ చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.